రాష్ట్రంలో కాపుల్ని బీసీలని అనగదొక్కడానికి చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దానికి ఉదాహరణే కాపు నేత అయినటువంటి, కాపు టైగర్ అయినటువంటి అంబటి రాంబాబు మీద దాడి చేయించాడు అంటున్నారు కదా మరి.
ఆంధ్రప్రదేశ్కి నమస్కారం. ముఖ్యంగా కాపులందరికీ కూడా ఒక విన్నపం. కాపులకి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని చెప్పి కాపుల గురించి మాట్లాడే అర్హత ఉంది. ఈ బీసీలకి ఏం చేశాడు, ఎస్సీలకి ఏం చేశాడు, ఏ ఊరికి ఏం చేశాడు? కనీసంగా ఉన్న కార్పొరేషన్ రద్దు చేసేసాడా? 5% రిజర్వేషన్స్ అని చెప్పి కాపులకి చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో చెప్తే నేను ఇవ్వను అని చెప్పి ముక్కుసూటిగా చెప్పినటువంటి ఒక నీచుడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఇచ్చడానికి అవకాశం ఉండి కూడా ఈయనని చెప్పాడు. అంటే కాపుల ఫేవర్ ఉన్నాడు ఎవరైనా నా మాట చెప్పగలుగుతారా? కాపులారా, ఈ విషయం గమనించండి. పుట్టుస్వామి కమిషన్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి పుట్టుస్వామి కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి గతంలో దాని గురించి ఎన్నో కాపు సంఘాలు ఎన్నో విధంగా పోరాటాలు చేస్తే చివరికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచించి ఒక 5% మీకు ఇవ్వగలుగుతారని చెప్తే ఆ నీచుడు వచ్చి ఆ కాపులు నోరు కొట్టిన నీచుడు జగన్. అటువంటి జగన్కి, అటువంటి నీచుడికి ఇటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి అంబటి లాంటి వాళ్ళు నలుగురు చేరి కాపులను పొరుగు తీయడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి కాపుల్ని ఈ సందర్భంగా కోరుకుంటా, నమస్కారం చేసి కోరుకుంటున్నా.
అంటే ఇక్కడ కాపు టైగర్ అంట కదండి అంబటి రాంబాబు, వెనక్కి తగ్గే మనిషి కాదంట కదా.
కాపు టైగర్ అయితే, కాపు టైగర్ అంటే ఎవరు? వంగవీటి రంగా గారు. అలా ఏదో రంగా లాకుండా టైగర్ అంటారు. ఇదే కాపు సునకం, వీడు సునకంలాగా పని ఉచితార్థంగా రండి రండి అంటే ఎవరు రాకుండా ఉంటారా? నన్ను లోపలేండి రండి రండి రా చూసుకుందాం అని కేకలేసిన వాడు టైగర్ అట్టు అవుతాడు. నిజంగా నీ మేరకు ఎవరైనా దాడేస్తే కాపులందరూ సపోర్ట్ ఉండి వాళ్ళు. నువ్వు కాపులకి నువ్వు ఏమి చేయకపోయినా కాపు కూర వస్తాడని ఒక దాంతో నీకు సపోర్ట్ ఉండేవాళ్ళు. నువ్వు ఏం చేసావు, నువ్వు నిజాయి చేసి నీళ్ళు రండి రా నా కొడకరా అన్నట్టు వాడు ముఖ్యమంత్రులు చేసి కోటాను కోట్లు తెంగి మెలకుండా ఎలాడు కూర్చుంటే ఆ వర్గం వాళ్ళు నీకెందుకు పనికి మాలిన యాదవ ఈ కేకలు అరుపులు లోపల లెంగించుకోవటం, ఇల్లు బాగా లెంగించుకోవటం ఎందుకు వచ్చింది నీకు అసలు ఈ దరిద్రమైన ఆలోచన అని చెప్పిన అమ్మటిని అడుగుతా ఉన్నా.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఆ అంబటి రాంబాబు గారి కూతుర్లు వచ్చి కాపు మహిళల మీద దాడి చేస్తున్నారు, పవన్ అన్నా నువ్వు ఎందుకనన్నా స్పందించవు, మేము కాపు మహిళల మీద అంటూ ఒక విక్టిమ్ కార్డు బయటకు తీయటాన్ని అసలు ఎలా చూడాలంటే?
అది అంతా వైసీపీ వాళ్ళు వీళ్ళకి ఎక్కేసి చెప్పిన మాటలు బట్టి మాట్లాడారు. కానీ అమ్మ మీరైనా ఒక్కసారి ఆలోచిస్తున్నామ్మ, మీరు కాపులకి ఏమీ చేయకపోయినా పర్వాలేదు, కాపులో పుట్టినందుకు కాపులుగా మీకు సపోర్ట్ చేయడానికి, కాపులందరూ సపోర్ట్గా మీకు నిలబడటానికి మీ నాన్న మాట్లాడిన వరుస కరెక్ట్గా ఉందా లేదా ఉంటే చెప్పండి. వాళ్ళు కాపులకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాపులు మొత్తం. మీరు ఏం చేశారు? రాని రాని వాటి మీద పోతామంటే లేనిపోయింది ఎక్కడో ఉన్న ఇష్టం వచ్చినట్టు తిడతామంటే ఎక్కడెక్కడే కొనుక్కొచ్చి కాపుల మీద కాపులు పోయటానికి కాపులు అమాయకులు అనుకుంటున్నారమ్మా.
మీరు కాపులకి ఫేవర్గా ఎప్పుడు ఏం మాట్లాడకపోయినా పర్వాలేదు, ఏమి చేయకపోయినా పర్వాలేదు అమ్మా. మీకు నమస్కారం చేసి చెప్తున్నాను అమ్మా, అంబటి రాంబాబు గారి కూతురులారా, మీరు మీ నాన్న చేసిన ప్రవర్తన ఒక కాపు కులంలో పుట్టినటువంటి దానికోసం కాపులందరూ మీకు మీకే కాదు ఎవరికైనా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు కాపులు. కానీ మీరు కాపుల్ని తీసుకెళ్ళి మీరు ఏజో చేతగాని పనులు ఏయో చేసే అన్ని చేయడానికి మోయటానికి కాపులే అమాయకులు కాదమ్మా. కాపులు చేసిన ద్రోహం అనేది జగన్ అనేది చేశాడు, అది మీరు కూడా తెలుసుకోవాలి. ఆ ద్రోహిని మీరు ఇంట్లోకి రానిచ్చారంటే ఈ కాపులందరినీ మీరు అవమానించినట్టేనమ్మా. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని కాపులను అనకాకండి. మీరు ఏమి చేయకపోయినా పర్లేదు, మీరు నిజాయితీగా ఉంటే మీకు ఏ కాపు సపోర్ట్ రాకపోయినా అప్పుడు అడగండి, మేము చూసుకుంటాం. కాపులందరూ మీకు సపోర్ట్ ఉంటారు. అంతేగాని ఇక ఎవరో ఎదవరు వెనక నలుగురు రెండు పార్టీ రంగు పూసి కాపులను అన్యాయం చేస్తే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయటం మీ సమస్య కాదు, సమంజసంగా లేదు. ఆలోచించుకొని మీరు కూడా మీ ప్రవర్తన మార్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇద్దరు చనిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కదా, అసలు ఎలా చూడాలంటారు ఇదంతా? అసలు
జగన్ అనే వ్యక్తి ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి రాక్షసి. అతనికి రక్తదాహం లేనిది ఎక్కడ ఏది బయటకు వస్తే రక్తం కళ్ళ చూడాల్సిందే వాడు. రక్తం లేకపోతే ఏ పిశాచి కూడా బయటకు రాదు. అంటే అదొక రక్త పిశాచి అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది.
ఇంత జరిగినా సరే వెళ్ళి వాళ్ళ ఆ కుటుంబాలని పరామర్శించకుండా అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోవటాన్ని ఎలా చూడాలంటారు?
నిజమేనండి, కోడిని కోసుకుంటాడు, కోడి కుటుంబాన్ని ఎవరైనా పరామర్శిస్తారా?
అంటే కార్యకర్తలు అంటే కోళ్లతో సమానమే జగన్మోహన్ రెడ్డికి.
తింటారు. అతని దృష్టిలో అంతే. మన ఇంట్లో పెంచుకున్న కోడి, మన కోడి కోసుకున్నాం తిన్నాం, మరి కోడి పిల్లల్ని ఎవరైనా సమస్య కోసి ఎట్టున్నారు మీరు అడుగుతారా? అట్నే జగన్ కూడా అంతే. అతనికి అవసరమైతే అతను రాజకీయంగా ఉపయోగపడదామంటే పోతాడు, అంతేగాని ఇప్పుడు చచ్చానుకో వాడికి ఏమైంది, అతనికి పోయి ఆ కోడి పిల్లని ఎవరన్నా కోడిని కోసుకొని అమ్మ మీ అమ్మని నేను తిన్నా మీరు బాగున్నాను ఎవరిని అడుగుతారా? అతని స్వభావం అది, అట్లా అడగడు. అది రాక్షసుల స్వభావం. అది మనిషిగా న్యాయంగా ఉన్నటువంటి వ్యక్తి అయితే మీరు మేము అనుకున్నట్టుగా పోయి పరామర్శించాలి, మంచి చెడు చూడాలి, ఏదైనా ఆర్థిక సహాయం చేయాలి. అంబటి రాంబాబు ఇంట్లో దాడి జరిగి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మంచి చెడు ఈ అదొక సపోర్ట్ చేసి పోయి ఈ వెనకట పోయిన వాళ్ళు అందరూ కలిసి బంగారం ఏంటి నొక్కిపోయారు. ఇది చూడండి, ఈ పెద్ద దొంగలు పెద్ద పెద్ద స్కాములు చేస్తారంటే పక్కన ఉన్న చిన్న దొంగలు చిన్న చిన్న చేస్తారని చెప్పి ఉదాహరణ కనపడతానే ఉంది కదా.
ఏంటండి మరీ దారుణం అండి. ఒక కుటుంబం బాధలో ఉన్నప్పుడు దొంగతనం జరిగినప్పుడు సానుభూతి తెలపడం అనేది సహజంగా జరగాలి. మరి
అది దొంగతనం అయితే అంబటి కుటుంబం స్పందించి కేసు పెట్టాలా? కేసు పెడితే పోలీసులు తెలుస్తారు, గవర్నమెంట్ కూడా సపోర్ట్ వస్తుంది. అది దొంగతనం కాదు. పెద్ద పెద్ద దొంగలు వచ్చారు, పెద్ద పెద్ద సమావేశాలు వేశారు, పక్కన చిన్న దొంగలు వచ్చారు, చిన్న చిన్న పనులు చేసుకుని పోయారు, అంత తప్పేం లేదు.
అంటే వాళ్ళలో వాళ్ళే జరిగినాయి అంటారు.
మరి అంతేగా, మరి నలుగురు దొంగలు ఉన్నప్పుడు ఎవరు స్థాయి పనులు చేసేసారు. ఇప్పుడు బిల్డింగ్ అంటే పెద్ద మేస్త్రి ఉంటాడు, ఒక బిల్డింగ్ కడతా ఉంటాడు, ప్లాన్ ఇచ్చేవాడు వస్తాడు, ప్లాన్ వేస్తాడు, సిద్ధాంతం వస్తాడు, సిద్ధాంతం చెబుతాడు. అట్నే పెద్ద దొంగలు వచ్చి పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తారు, పెద్ద పెద్ద స్కెచ్లు వేస్తారు. రాష్ట్రాన్ని ఎట్లా దోచారు వాళ్ళు వస్తుంటే
వీళ్ళని ఎలా చూస్తారు?
ఈ చిన్న దొంగలు మనకి ఎక్కడ దొరికింది ఈ దోచుకుంటాడు. ఈ ఉదాహరణకి బ్రహ్మానందం గారు ఏదో సినిమాలో చైన్ దొంగ, వాడికి బజార్కి దొంగతనానికి పోతే మొఖాలు కనపడవు, మెడలో ఉంటే చైలే కనపడతాయంట. పెళ్ళం చేసుకుని పెళ్ళం కొత్త బాల కొట్టింది. సారీ, నేను దమాన మొదలు కొత్త 5 అన్నా క్షమించాలి. పెళ్ళం రేల కొట్టింది. ఏంటంటే నాకు ముఖం కనపడదు, చైన్ తప్ప అంటాడు. అట్నే వీళ్ళకి పార్టీలు మన తన ఏం కనపడదు, మనకు నూకడానికి ఏదో అవకాశం ఉంటే అది వేస్తూ ఉంటారు అన్నమాట. పెద్ద దొంగలంతే, చిన్న దొంగలంతే.
అంటే ఇక్కడ మరి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల లడ్డు వ్యవహారం గురించి అయితే మాకు క్లీన్ చిట్ వచ్చేసింది అంటూ ఆయన మాట్లాడుతున్నారు కదా. నిన్న కూడా అంటున్నారు కదా, చంద్రబాబుకి క్షమాపణ చెప్పాలి, హిందువులందరికీ క్షమాపణ చెప్పాలి అంటున్నారు కదండి. మరి
క్షమాపణ ఎవరు చెప్పాలో తెలియదు. ఒక్క నిమిషం ఆగండి, ఎందుకు ఆ తొందరపడతారు? ఎగిరెగిరి పడితే ఏమైంది? ఎగిరెగిరి పడితే ఆలో చండాలం పోయి పడతారు. ముందు మామూలుగా ఈ రిపోర్ట్ పూర్తిగా వచ్చిందాక ఓపిక పట్టండి. ఎవరు క్షమాపణ చెప్తారు? హిందూ ధర్మం మీద దాడి చేసి హిందూ ధార్మిక సంస్థలు కోటాను కోట్ల రూపాయలు దోచుకొని మీ అలకుండా మరి హిందువుల మీద వేస్తున్నారంటే హిందువులు అంత అమాయకులు కాదు. హిందువులు ఆలోచిస్తూ ఉన్నారు. హిందూ సంఘాల్లో ఉన్నటువంటి ధార్మిక సంస్థలు కానీ హిందువుల ఒక్కసారి ఆలోచించండి. వీడు హిందూ ద్రోహే, వీడు హిందూ ఎవడో వాడు అంటాడు కానీ కూడా వాడు నీడపడ్డా హిందువులకు దోషమే. కాబట్టి వాడికి ఓటేట నుంచి వాడిని ముఖం కొట్టడానికి ఎవరికి ఇష్టపడకూడదని చెప్పి సందర్భంగా హిందువులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన ఏదైతే కనుక యాత్ర ఉందో మరి దాన్ని ఎలా చూడాలంటారు? నిజంగానే జనాలందరూ స్వచ్ఛందంగానే వచ్చారనుకోవాలంటారు? ఈ 2 రోజుల నుంచి ప్రభుత్వం మీద, ఈ జంగిల్ రాజ్యం మీద వ్యతిరేకంతో జనాలందరూ వస్తున్నారు నా దగ్గరికి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు కదా.
అతను జంగిల్ రాజ్యం చేసి అడవిలో రాక్షస తిరగాల చూశాడు, దాన్ని కుదరలా. కానీ ఆ ఆలోచన మర్చిపోలేక జంగిల్ జంగిల్ అంటున్నాడు. ఎక్కడుంది జంగిల్? కమ్మంగా ఎక్కడికక్కడే. నీ అయంలో రోడ్డు, అన్ని రోడ్లన్నీ కొంతలేనా? ఏ అన్ని సమస్యలన్నీ నాశనం చేసావా? ఎవరికి న్యాయం జరిగింది? కనీసం రోజు కూలీ చేసుకునే వాళ్ళకు కూడా ఇది లేకుండా చేసేసావా? పనులు లేకుండా చేసావా? ఏ నువ్వు చేయాలని చూసావు, కానీ అది మెత్త మీద వస్తున్నా ప్రజలందరూ కూడా ఇది వాడు చేసిన పని చెప్పి అర్థమైపోతుంది. కాబట్టి మీరు ఇట్లాంటి మాటలు మానుకోకపోతే మటు ఇక అంబటి రాంబాబు ఒక్కడే కాదు, మీకు కూడా ఇదే గతి పట్టిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక చిన్న మాట ప్రభుత్వానికి కూడా, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి పాత బకాయిలు రావాలి, కార్మికులకు సంబంధించి కొన్ని కొన్ని రావాల్సిన ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కానీ, గర్భవతులకు కానీ, మరి మ్యారేజ్ సంబంధించిన అవి కూడా ఇవ్వాల్సిన సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ మనం చేస్తాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.